భక్తి ప్రపత్తులతో Antharmadhanam వారు సగర్వంగా సమర్పిస్తున్న అన్నపూర్ణాదేవి పుట్టుక కథ మరియు కాశీ దుర్భిక్షం. ఒకప్పుడు భూమి అంతా ఆకలితో కుదేలైంది. పొలాలు బీడుగా మారాయి. గోదాములు ఖాళీ అయ్యాయి. పసిపిల్లలు అలసటతో వాలిపోయారు. వృద్ధులు కన్నీళ్లతో ఆకలిని తట్టుకుంటున్నారు. ఆహారం అనే జీవనాధారం అంతరించిపోవడంతో ప్రజలు కాశీ వీధుల్లో శివాలయాల వద్ద ప్రార్థన మొదలుపెట్టారు. భక్తుల విలాపనలు, ఆకలితో నిండిన కళ్ళలోని బాధ, ఇవన్నీ కైలాస పర్వతం వరకు చేరాయి. అప్పుడు పరమశివుడు తన త్రిలోచనాలతో భూమిని వీక్షించాడు. ఆయన మనసు కదిలింది. కానీ ఇది భక్తుల విశ్వాసానికి పరీక్ష అని భావించాడు. అప్పుడే పార్వతీమాతకు ఆహారం నిలిపివేయమని సూచించాడు. క్షణాల్లోనే భూమంతా అన్నం కనిపించకుండా పోయింది. పార్వతీమాత శివుని మాటను గౌరవిస్తూ అన్నదానం నిలిపేసింది. ఆకలి మరింత పెరిగింది. ప్రజల ప్రాణాలు ఆరిపోతున్నాయి. అది చూసిన శివుడు భిక్షాటన కోసం కాశీలోకి అడుగుపెట్టాడు. గంగా తీరాల గుండా వీధులలో అడుగులు వేసుకుంటూ పేదవారి ఇళ్ల ముందు నిలబడ్డాడు. ప్రజల ముఖాల్లోని ఆశ, భయం, భక్తి అన్నీ కలిసి ఒకే వేడుకను రాశాయి. ఆ క్షణంలోనే పార్వతీదేవి తన కరుణా స్వరూపాన్ని ధరించి మహా అన్నపూర్ణాదేవిగా ప్రత్యక్షమైంది. రత్నాలతో మెరిసే కిరీటం, ఎరుపు బంగారు పట్టుచీర, ఒక చేతిలో బంగారు గరిట, మరొక చేతిలో అన్నభాండం. ఆమె సాక్షాత్తు మాతలా ఒక్కొక్కరికి అన్నం పంచింది. పిల్లలు ఆనందంతో నవ్వారు. వృద్ధుల కళ్ళల్లో కన్నీళ్లు కృతజ్ఞతగా మారాయి. కాశీ వీధులు మళ్ళీ సంతోషంతో నిండిపోయాయి. చివరగా అన్నపూర్ణేశ్వరి తన దివ్య హస్తాన్ని ఆశీర్వాదం కోసం ఎత్తి, ఎప్పుడూ ఆకలితో ఉండే ప్రాణి ఈ క్షేత్రానికి వస్తే పొట్ట నిండే వరకు వరం పొందాలి అని అనుగ్రహించింది. అందుకే ఈ రోజు వరకు కాశీ అన్నపూర్ణ ఆలయంలో అన్నదానం ఆగదు. ఆ అన్నపూర్ణాదేవి కరుణ ఎప్పుడు తక్కువ కాదు.